హాయ్ అండి. అన్నంతో చాలామంది ఫ్రైడ్ రైస్ చేస్తారు, అలాగే టమాటా రైస్ ఇలాంటివి కూడా చేసుకొని ఉంటారు. కానీ కారపొడి రైస్ ఎప్పుడు తయారు చేసి ఉండరు. ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత తాలింపు దినుసులు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ తురుము వేసుకోవాలి. ఉల్లిపాయ బాగా మగ్గిన తర్వాత ఒక క్యారెట్ తురుమును కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఉల్లిపాయ క్యారెట్ బాగా మగ్గిన తర్వాత 2 టమాటాలను కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు కూడా మగ్గిన తర్వాత దీంట్లో కారపొడి వేసుకోవాలి. ఈ కారపొడి తయారు చేసుకోవడానికి 1 కప్పు వేయించిన శనగపప్పు, 2 వెల్లుల్లి రెబ్బలు, ఒక గుప్పుడు ఎండి కరివేపాకు, కొంచెం కొబ్బరి, చిన్న బెల్లం ముక్క, 4 ఎండుమిరపకాయలు, కొంచెం ఒక స్పూను జీలకర్ర వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న కారపొడిని దీంట్లో మీకు సరిపడా అంత కారం వేసుకొని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గిన తర్వాత అన్నం కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అన్నం కూడా బాగా కలిసిన తర్వాత ఒక నిమ్మకాయ చెక్కను పిండుకోవాలి. ఒక 2 నిమిషాలు పొయ్యి మీద ఉంచి స్టవ్ ఆఫ్ చేస్తే కారపొడి రైస్ రెడీ అండి. ఇది ఫ్రైడ్ రైస్ నూడిల్స్ కన్నా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.